భవంతులు నట్టుకున్న మెడల మీద కొద్దిగాల నుంచి తిండికి ముక్క లేక నీళ్ళు లేక నిప్పులు లేక వారు ఉన్నారు ఇలాంటి విషయాలు ఒక్కదే జరగలే కూడా అన్యాయం చేసినావు కూడా టౌన్లో అన్యాయం చేసినావు అయిత్ నగర్ కూడా అన్యాయం చేసినవు కుప్పన్ మార్కెట్ అన్యాయం చేసినావు ఇలాంటి దౌర్జన్యాలు గవర్నమెంట్ కరెక్ట్ ఎందుకు చేస్తున్నావు నిరుపేద కుటుంబాల మీద నీకున్న ఈర్చింది నీ రెడ్డి ప్రభుత్వమా లేకపోతే నీ అంచనా ప్రభుత్వా గత పాలన ప్రభుత్వం గురించి నీకు సంబంధం లేదు ఉన్న పేద కుటుంబానికి నువ్వు సహాయం చేస్తానికి నేను వచ్చినాను అదే పరంగా నువ్వు నడవడిగా చూసుకో ఇంత జరిగిన పొద్దుగాల నుంచి ఇప్పటికి గడిచిన పన్నెండు గంటల లోపల వ్యవస్థకు ఈ పిల్లలకు కానీ చిన్నలకు కానీ ఈ వ్యవస్థకు ఈ కుటుంబాలకు కిరాయిలకు రూపాయికి రెండు రూపాయలకు కొనుగోలు బియ్యం తింటున్నారు లోకల బియ్యం తినుకుంటా ఓ బండి పెట్టుకొని పంచుకున్న వ్యవస్థ ఆటో రూపాయలు జమ చేసుకుని బతుకు వాళ్ళకు ఆధారాలు లేకుంటున్నారు మరి ఇలాంటి వ్యవస్థకు కార్పొరేటర్ సమస్య లేదు కౌన్సిలర్ సమస్య లేదు ఎవరు అని స్పందిస్తలేరు మరి వీళ్ళ ఏం చేస్తారు ఇక్కడ డివిజన్ ప్రెసిడెంట్ ఎవరో వాళ్ళు వచ్చి స్పందించాల్సిందిగా మనం చేస్తున్న సాక్షి రిపోర్టర్ ప్రసాద్ కందుల భువనగిరి ఆద్రి జిల్లా